ఏ ఇచ్చినారు ఇప్పుడు తిరువే నేను ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన అది పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు అయినా మనిక్ బానే మధ్య వాడు జూనియర్గా ఆపిస్తున్నా ఇప్పుడు ఏ ఎందుకు కానీ మనకి ఏ నాకే నా అవసరం కదా

చెప్పుకో సినిమా ఆడదాం చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మస్ నిలిపేపిస్తున్నాడు మనకి ఇంతకేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకొంటావా

వాళ్ళ అంటే మనం ఏం లేదా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇది లేదు నా శాంతి తీర్థం అంటే ఇది లేదు గలాట్ జరిగింది నా అంత వాడితే ఏ నన్ను అయితే ఏ ఇప్పుడు తిరిగి నేను నా గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది నాకు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు

నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది లోకేష్ గురించి మాట్లాడితే ఊరికా ఉంటావా ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించాను అందరినీ నా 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 త్రివేణి అన్ని మొత్తం అన్ని థియేటర్లు పెళ్ళి నా ఫ్యాన్షన్ త్రివేణి మనం మాట్లాడారా నా నా ఫామో ఓకే చేశారా నా అబడే అది అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనమారో మాట్లాడలేదంటే వాడు నా శాంతి థియేటర్ అంటే ఈయలేదు హ్ %uh su Thank you I think there should be Popify I give you gonna drop two omph So పర్మిషన్ గవర్నమెంట్ Gowri complex do I know what הנ permission Commitment we give a quatu give us permission Why did ఏదైనా ఎందుకు కానీ మనకి నాకే నా అవసరమే కదా అవసరమే టైం మనకి లోకేష్ ఎట్లు పెట్టుకుంటాడు లంజా కొడుకోడు మనమైతే దానిలో ఆ విషయంలో అయితే మనం అయితే ఆపోయేటాను చెప్పినట్లు బుద్ధం మూసుకుంటా ఫుక్ నువ్వు ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది నేను ఎవరు ఏపీ స్టేర్ రోడ్ వేస్తాను సినిమా అది సార్ ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదన్నా స్టేర్ రోడ్ సినిమా వేస్తాను పర్మిషన్ లేదు కదా ఎట్లా ఇప్పిస్తావు నువ్వు నేను ఎవరైనా చేపించేకి నాకు సంబంధం లేదు సరే వావ్ బుగ్గదు చూడే కాన మామూలు నేను సినిమా కో ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు కాన నేను ఎవరైనా చేపించేది సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మనదే బుక్క పకెట్ లంగ్ కొడుకు లొకేషన్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంగ్ కొట్టుకోవడం సినిమా ఆడదు ఆడుదు సినిమా ఆడు సినిమా మనమే చేస్తున్నాం ఆడకపోతే ఆడుకుపోలేదు ఆడదు నా నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుందో సినిమా మనమే దాంట్లో ఏం లేరు మనకేం మనకేం సంబంధం మనమే సినిమా నేను ఎమ్మెల్యే అనంతపురం ఎమ్మెల్యే నేను నా ఏం అట్లా ఇస్తా నా ఇల్లు ఆడు ఆడుదు సినిమా ఆడదు బుక్క పక్కీర్ లంజ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు చెప్పి చెప్పుకో ఆడదు గాట్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది

ఎట్లా ఎట్ల వేపిస్తారు నువ్వు కార్ది నేను ఎవరిన వేయించాక నా స్టేర్ రోడ్ వేస్తున్నారు సినిమా ది సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా స్టేర్ సినిమా వేస్తాను అప్పుడు పర్మిషన్ లేదు కదా ఎట్లేపిస్తావు నువ్వు నేను ఎవరైనా చేపించేకి నాకు సంబంధం లేదు సరే బుగ్గిపిస్తాది చూడి కాన మామూలుగా నేను సినిమా కోయవాడిన నాడు సినిమా ఆడదు సినిమా ఆడదు కాను నేను ఎవరిన వేయించేకి సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా బుక్క పకెట్ లంచ్ కొడుకు గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ లంచ్ కొడుకోడు సినిమా ఆడదు ఆడదు సినిమా ఓకేనా ఆడు సినిమా ఆడదు

ఆడదు గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటామా ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు కంప్యూటర్ అందరికి อืม నానా నానా నా త్రివేణి అన్నీ నా మొత్తం అన్ని థియేటర్లు పెళ్ళా రండి ఫ్యాన్షన్ త్రివేణి మనల్ని మాట్లాడారా నానా ఫామో ఇల్లంత ఓకే చేశారా నా అప్పుడే అది అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మాట్లాడేది అయితే వాడు ఈయలేదు నా క్యాన్ థియేటర్ అంటే ఈయలేదు ఘనాట జరిగింది పడితే ఏ నన్ను అంటే ఏ లేదన్నా ఇప్పుడు తిరిగే నేను నా గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ నా పర్మిషన్ నా గవర్నమెంట్ ఇచ్చింది నాకు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు పర్మిషన్ లేవు ఆ పిపిస్తున్నా బాగానే మధ్య వాడు జూనియర్ గానే

సార్ గురించి మాట్లాడతాడు బుక్ పకెట్ లెంజ్ సినిమా ఆడదు ఆడదు సినిమా ఓకేనా ఆడు సినిమా ఆడదు నాకు తెలియకుండా ఎట్లా ఆడుతుంది సినిమా

నిలిపేపిస్తున్నా మనకి ఇంతేంది లోకేష్ గురించి మాట్లాడితే ఊరికే ఉంటామా ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించాను అందరినీ

ఏ ఇచ్చారు ఇప్పుడు తిరివే నేనునా ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్లు పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన అది పర్మిషన్ లేవు పర్మిషన్లు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు నమ్మడినా బానే వాడు జూనియర్గా ఆపిస్తున్నా ఇటు ఎందుకు కానీ మరి ఏ నాకే నాకోసమే కదా

చెప్పుకో సినిమా ఆడదాం అని చెప్పి చెప్పుకో ఆడదు గ్రాట్ ఫార్మింగ్స్ నిలిపేపిస్తున్నాడు మనకి ఇంతకేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకొంటావా ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడు పంపించాయని అందరిని సరే